మహిళలకు రక్షణ, విద్యార్థులకు రక్షణ, విద్యార్థులకు రక్షణ, దేవిశ్రీ కుటుంబానికి న్యాయం, దేవిశ్రీ కుటుంబానికి న్యాయం, దేవిశ్రీ కుటుంబానికి న్యాయం. ప్రజా సంఘాల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత. జాతీయ మానవ హక్కుల సంఘం, జాతీయ మానవ హక్కుల సంఘం, జాతీయ మానవ హక్కుల సంఘం, All India Bahujan Samaj Party, All India Bahujan Samaj Party, All India Bahujan Samaj Party. సంఘాల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత, మానవ హక్కుల సంఘం, జాతీయ మానవ హక్కుల సంఘం, జాతీయ మానవ హక్కుల సంఘం. దేవిశ్రీకి న్యాయం, దేవిశ్రీకి న్యాయం, దేవిశ్రీ హంతకులు వెంటనే, దేవిశ్రీ హంతకులు వెంటనే, దేవిశ్రీ కుటుంబానికి న్యాయం, దేవిశ్రీ కుటుంబానికి న్యాయం. మహిళలకు రక్షణ, మహిళలకు రక్షణ, బాలికలకు రక్షణ, బాలికలకు రక్షణ, విద్యార్థులకు రక్షణ, విద్యార్థులకు రక్షణ. దేవిశ్రీ కుటుంబానికి న్యాయం, దేవిశ్రీ కుటుంబానికి న్యాయం. దేవిశ్రీ హంతకులు వెంటనే, దేవిశ్రీ కుటుంబానికి న్యాయం, దేవిశ్రీ హంతకులు వెంటనే. నిన్నటి రోజు బెంగళూరు పట్టణంలో రామసముద్రం మండలం చిక్కివారిపల్లి గ్రామానికి చెందిన దేవిశ్రీ అనే అమ్మాయి బెంగళూరులో బీబీఎం కోర్స్ చేస్తే కనీసం ఇంకా 3 నెలల తర్వాత ఆ కోర్సు కంప్లీట్ అవుతుంది. ఈ తరుణంలో ఎవరో ఆమె విద్యాభ్యాసాన్ని ఓర్వలేక కసి పెట్టుకొని ఆమె రూమ్లో పోయి నిన్నటి రోజు ఒక గంట వ్యవధిలోనే ఆ పాప మరణించిన వార్త తెలిసింది. ఈ విషయము అన్ని నలుమూలలా ప్రాకిందని ఈ విషయం తెలిసిన వెంటనే మేము ప్రజా సంఘాలు, అదేవిధంగా మానవ సంఘం, ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఆమె కుటుంబానికి న్యాయం చేయాలని, ఆ దేవిశ్రీని హత్య చేసిన వారిని వెంటనే ఉరి తీయాలని, అరెస్ట్ చేయాలని, ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇన్వెస్టిగేషన్ చేసి విచారణ జరిపి వాళ్ళందరినీ కూడా శిక్షించే విధంగా అక్కడ పోలీసులు చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా వాళ్ళని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ వారి ఆ హత్య వెనుక ఎంతటి వారి ఉన్నా, ఎంత రాజకీయ పార్టీ ఉన్నా, ఎంత కులం ఉన్నా, ఎంత కుల సంఘాలు ఉన్నా వారిని వెంటనే శిక్షించే విధంగా అక్కడ పోలీసులు చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మేము ప్రజా సంఘాల ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా భారతదేశంలో అక్కడక్కడ కూడా మహిళలకి రక్షణ లేకుండా పోతున్నది, విద్యార్థులకి రక్షణ లేకుండా పోతున్నది, బాలికల పట్ల అనుచితమైన వ్యవహార శైలిలో వ్యవహరిస్తున్నారు ఈ మగ మగవారు వాటిని అన్నింటినీ కూడా కట్టడి చేయాలని చెప్పేసి కూడా మేము కోరుకుంటున్నాము. బెంగళూరులో జరిగిన ఈ తెలుగు అమ్మాయి హత్యని మేము ప్రజా సంఘాలుగా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆమెకు జరిగిన అన్యాయము మరొకరికి జరగకుండా ఉండాలని చెప్పేసి అక్కడ పోలీసులు, అక్కడ గవర్నమెంట్ కూడా గట్టి చర్యలు తీసుకొని మహిళలకి రక్షణ కల్పించాలని, అదేవిధంగా బెంగళూరు పట్టణము చాలా మంచి వాతావరణానికి ప్రసిద్ధిగాంచిన పట్టణము. అక్కడ వివిధ వివిధ దేశాల నుంచి కూడా అక్కడ వచ్చి ఉపాధుల కోసము, ఉద్యోగాల కోసము, రకరకాల కూలీల కోసము చేసుకునే వాళ్ళు బయట ప్రాంతాల నుంచి కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు. అక్కడ ప్రభుత్వం వెంటనే స్పందించి అక్కడ ఆ ఏరియాలో ఒక చర్యలు తీసుకునే విధంగా ఒక గట్టి నిఘా పెట్టి రక్షణ కల్పించాలని చెప్పేసి కూడా మేము ప్రజా సంఘాలుగా కోరుకుంటూ, దేవిశ్రీకి న్యాయం చేయాలని, అదేవిధంగా దేవిశ్రీ కుటుంబానికి రక్షణ కల్పించాలని, ఆ హత్య వెనుక ఉన్న ఎంతటి వాడినైనా కఠినంగా శిక్షించే విధంగా అక్కడ పోలీసులు, గవర్నమెంట్ స్పందించి చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తూ విరమించుకుంటున్నాం మిత్రులారా.
నేను ఏఐబిఎస్పి పలమనేరు డివిజన్ సెక్రటరీకి మాట్లాడుతున్నాను. నిన్న బెంగళూరులోని హొంగసంద్రలో దేవిశ్రీ అనే అమ్మాయిని ఒక అతను రూమ్ తీసుకెళ్ళి ఆమెను చంపేశాడు. ఆ చంపేసిన తర్వాత బెంగళూరులో ఆమె బీబీఎం చదువుతుంది. అలాంటి అమ్మాయిని రూమ్ తీసుకెళ్ళి 1 గంట 2 గంటల వ్యవధిలోనే ఆమె శవమై తేలింది. అందుకని మేము ఇప్పుడు ప్రజా సంఘాల తరఫున మేము కోరుకుంటున్నది ఏమంటే, బెంగళూరులో ఉన్నటువంటి ఆ హంతకుడిని, అతనికి ఉరిశిక్ష విధించాలని మేము కోరుకుంటున్నాం. రాను రాను ఆడపిల్లల మీద అఘాయిత్యాలు ఎక్కువైపోతున్నాయి. కావున మేము కర్ణాటక గవర్నమెంట్ కూడా కోరుకుంటున్నాము. అంతేకాకుండా పోలీస్ అధికారులను కూడా కోరుకుంటున్నాము. అతనికి ఉరిశిక్ష విధించాలని మేము మానవ హక్కుల ద్వారా కోరుకుంటున్నాము.
మహిళలకి రక్షణ లేకుండా పోతా ఉంది. ఈరోజు బెంగళూరులో హత్య జరిగిన దేవి అమ్మాయికి న్యాయం జరగాలనేసి మానవ హక్కుల తరపున మేము నిరసన తెలుపుతున్నాం. అదేవిధంగా దేవి కుటుంబానికి కూడా గవర్నమెంట్ ఏదన్నా సాయం చేస్తే బాగుంటుంది అనేసి, మంచి చదువు చదివింది ఆ పాప. నిన్నటి దినము హత్య చేసి ఆ అబ్బాయిని ఖచ్చితంగా, ఇంతకు ముందు కూడా బెంగళూరులో తెలుగు అమ్మాయిని కూడా చంపేసినారు, ఏమీ యాక్షన్ తీసుకోలేదు కర్ణాటక గవర్నమెంట్. అందులో కూడా డీజీపీ గారు కూడా మన తిరుపతి, ఐజీ గారు కూడా మన తిరుపతి సునీల్ కుమార్ సారు మన తెలుగు వ్యక్తి కాబట్టి వాళ్ళంతా మేము కోరుకునేది ఒకటి, మా ఆంధ్ర వాళ్ళకి కానీ ఆంధ్రాకి సంబంధించిన వాళ్ళు బతుకుదెరువు కోసం అక్కడ ఆ ప్రాంతానికి బెంగళూరుకు వస్తారు, వాళ్ళకి ఖచ్చితంగా రక్షణ కల్పించాలనేసి మేము నేషనల్ హ్యూమన్ రైట్స్ తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఖచ్చితంగా వేడుకుంటున్నాం. అదే మాదిరి కూడా స్టేట్ గవర్నమెంట్ మన చంద్రబాబు నాయుడు కూడా ప్రతి ప్రత్యేకంగా ఈ హత్యకి ఎవరైతే కుట్ర చేసినారో, దీని వెనకాల ఎవరైతే ఉన్నారో వాళ్ళనంతా రెండు గవర్నమెంట్లు కలిసి శిక్షించాలనేసి మానవ హక్కుల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం సోదరులారా.
మనకందరికీ తెలిసినట్టు బెంగళూరు పట్టణంలో మన తెలుగు అమ్మాయిని అతి దారుణంగా హత్య చేయడం జరిగింది. అయ్యా, మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఏమంటే, బెంగళూరు పట్టణం అంటే ఒక బ్రాండ్. ఆ బెంగళూరు పట్టణంలో దేశంలో ఉన్న నలుమూలల నుంచి వృత్తి కోసం, ఉద్యోగం కోసం, చదువు కోసం, కూలి కోసం తన జీవితాలని ఒక మంచి జీవితం జీవించాలని ఆ బెంగళూరు పట్టణానికి వెళితే, ఈరోజు మా దృష్టికి వచ్చిన రీతిగా అన్ని ఛానల్లో, అన్ని టీవీల్లో మీరు చూసి ఉంటారు జనులారా. ఈరోజు ఒక తెలుగు అమ్మాయిని దారుణంగా చంపేస్తే ఈ గవర్నమెంట్ ఏం చేస్తుందని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. వెంటనే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు స్పందించి అక్కడున్న గవర్నమెంట్తో పరస్పరం మాట్లాడి ఈ యొక్క ఘటనని ఒక ఛాలెంజ్గా తీసుకొని అక్కడున్న గవర్నమెంట్తో ఈ కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు మేము తెలుగు ప్రజలమై పలు ప్రాంతాల నుంచి, మణిపూర్ నుంచి, ఇంగ్లాండ్ నుంచి, ప్రతి దేశం నుంచి బెంగళూరుకి తరలి వస్తుంటారు. ఎందుకంటే బెంగళూరు పట్టణము మంచి వాతావరణము, మంచి సంపద ఉంటుంది, మంచిగా జీవించవచ్చు అని వస్తే ఇలాంటి దుర్మార్గానికి పాల్పడితే ఆ బెంగళూరు పట్టణంలో ఉన్న ప్రభుత్వము వెంటనే స్పందించి ఆ వ్యక్తిని పట్టుకొని శిక్షించి ఆ యొక్క వ్యక్తికి తగు శిక్ష విధించాలని మేము డిమాండ్ చేస్తూ, ఇదే కాకుండా ఇంక మీదట ఏదైనా తెలుగు ప్రజల మీద జరిగితే, తెలుగు ప్రజల మీదే కాదు, ఒక లేడీస్ మీద జరిగితే అది మేము వెంటనే స్పందించి ఆ వ్యక్తిని శిక్షించాలని మేము డిమాండ్ చేస్తూ, పలమనేరు నుంచే కాదు, పలు రాష్ట్రాల నుంచి కూడా ఈ యొక్క ఉద్యమం జరుగుతుంది. కావున అక్కడున్న గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ స్పందించి ఆ వ్యక్తిని అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you.
మహిళా అధ్యక్షురాలు, హ్యూమన్ రైట్స్ మహిళా అధ్యక్షురాలుగా సరస్వతి గారు మాట్లాడుతున్నాము. జయశ్రీ అనే అమ్మాయిని అతి దారుణంగా హత్య చేసిన వాళ్ళని వాళ్ళు వెంటనే అరెస్ట్ చేసి వాళ్ళకు ఉరి శిక్ష చేయాలనేసి కూడా మేము కోరుకుంటూ, అదే విధంగా పోలీసు వాళ్ళు కూడా ఒకటే కోరుకుంటున్నాం. ఈ మాదిరి హత్య చేస్తూ ఉంటారు, వీళ్ళు పట్టించుకోరు, ఏమో తారీఖుగా చర్యలు తీసుకోరు, తెలిసి తెలియనట్లు పోతా ఉంటారు. ఇక్కడ ఇట్లా జరిగింది సార్ అని వాళ్ళ దృష్టికి పోయి తీసుకొని పోయి ఎవరో చెప్తే కూడా కేర్లెస్గా పోతా ఉంటారు వాళ్ళు, ఏమో లేనేసి పోతారు. మేమే మా జాతి మానవుల తరఫున వచ్చి, మేము అమ్మాయి తరఫున వచ్చి మాట్లాడుతున్నాము. ఆ హత్య చేసిన అతన్ని వెంటనే ఉరి శిక్ష చేయాలంటే కోరుకుంటున్నాము.